మిథునాకి ఫోన్ కాల్ రావడంతో వెంటనే పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి అమ్మ అని పిలుస్తుంది. దాంతో అక్కడ ఉన్న శారద అయితే ఏమైందమ్మా, ఎందుకు అంతలా గట్టిగా అరిచావు, ఏమైంది, ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. దాంతో మిథున ఇలా అంటూ ఉంటుంది, అమ్మ మా నాన్నకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందంట, అర్జెంటుగా నేను వెళ్ళాలమ్మా అని చెప్పి అంటుంది. అది వినగానే శారద అయితే సరేనమ్మా వెళ్ళిరా అని చెప్పి అంటుంది. ఇక మిథున అయితే పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్తుంది. ఇక హాస్పిటల్లో అక్కడ హరివర్ధన్ అయితే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాడు. బయట అయితే వాళ్ళ వదిన నిలబడి ఉంటుంది. ఇక మిథున వాళ్ళ వదిన ఉండటంతో అక్కడ ఉన్న మిథున అయితే పరిగెత్తుకుంటూ వాళ్ళ నాన్నని చూడడానికి వెళ్తూ ఉంటుంది. ఏ ఆగు, ఎందుకు ఇక్కడికి వచ్చావని చెప్పి అక్కడ ఉన్న మిథున వాళ్ళ వదిన అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మిథున అయితే ఏంటి వదిన అలా అంటూ, నాన్నకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందంట, నేను వెంటనే నాన్నని చూడాలి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మిథున వాళ్ళ వదిన, నీ కారణంగానే కదా మీ నాన్నకి ఇలా అయింది, నువ్వు ఇంకా చంపాలని చూస్తున్నావా ఏంటా, ఇప్పుడు కొన ఊపిరితో ఉన్న మీ నాన్న నిన్ను చూశాడంటే ఊపిరి పూర్తిగా ఆగిపోతుంది అని చెప్పి అంటుంది. అది వినగానే మిథున చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు నీ గురించే కదా ఆలోచించి ఆలోచించి ఈ హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఎందుకు నువ్వు మమ్మల్ని ఇంకా ఇంకా చంపుకొని తింటున్నావు అని చెప్పి అంటుంది. అది వినగానే మిథున అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటుంది. వదిన అలా అంటావేంటి వదిన, ప్లీజ్ వదిన ఒక్కసారి నేను నాన్నని చూసి వస్తానని చెప్పి అంటుంది. ఇక చాలు, నువ్వు ఎక్కడి నుండి వెళ్తావా లేదా, అసలు నువ్వు నిన్ను ఇక్కడికి ఎవరు రానిచ్చారు, నువ్వు ఇక్కడికి రావడానికి వీల్లేదు, నువ్వు వచ్చావంటే నువ్వు వచ్చావని తెలిసిందంటే మీ అమ్మ మీ నాన్న వాళ్ళిద్దరూ కూడా నన్ను తిడతారు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి మిథునాని అక్కడి నుండి గెంటేస్తుంది. అది చూసి మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటుంది. నాన్నకి ఎలా ఉందో ఏంటో అని చెప్పి తనైతే ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ వదిన అయితే మాత్రం లేదు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోతావా లేదా అంటూ బయటకు మెడ పట్టుకొని బయటకు గెంటేస్తూ ఉంటుంది. దాంతో మిథున చాలా బాధపడుతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.